నీ అవసరం, నీ అంటే నా అవసరం కాదు, నీ అంటే కీళ్ళు, కీళ్ళ అవసరం ఎవరెవరికి ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
నీ అంటే నీ కాదు.
హ్మ్.
ఎందుకు అంటే ఇండిపెండెన్స్. మనందరం ఒక వయసు దాటిన తర్వాత నడవడం కష్టం అయిపోతే ఇండిపెండెన్స్ కోల్పోతాం, ప్రొడక్టివిటీ కూడా కోల్పోతూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది ఈ సందేహం మా మదర్కి ఒక 10 ఏళ్ళుగా ఆవిడకి నీ ఆపరేషన్ చేయించాలి, కొద్దిగా లావుగా ఉంటారు, ఏం చేయాలా ఏంటా, షుగర్ ఉన్నది, కొన్ని హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి.
హ్మ్.
సో దీంట్లో నాకు తెలియంది ఏంటంటే నీ ఆపరేషన్ స్పైనల్ అనస్థీషియాలో చేయొచ్చు, జనరల్ అనస్థీషియా అవసరం లేదు. సరే బాగానే ఉంది. నీ ఆపరేషన్ ఏ హాస్పిటల్లో చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి? సో ప్రతిదానికి మూడు ఆలోచిస్తాను. ఒకటి ఎక్స్పర్టీస్, అంటే ఎవరు బాగా చేస్తారు, అందరూ బాగానే చేస్తూ ఉంటారు. మనం భోజనం చాలా చోటకి వెళ్ళి తినాలనుకుంటాము, తినే చోట పరిసరాలు బట్టి ఉంటుంది, దాని ఒక హాస్పిటాలిటీ బట్టి ఉంటుంది. అదొకటే కాకుండా అలాగే ఒక పేషెంట్ గురించి ఆలోచిస్తే నీ ఆపరేషన్ సక్సెస్ దేని మీద ఆధారపడి ఉంటుంది అని అంటే పేషెంట్ యొక్క కోమార్బిడిటీస్, వాళ్ళకి షుగర్ ఉందా, వెయిట్ ఉందా, లేకపోతే వాళ్ళు నడవాలన్న దీంట్లో ఉన్నారా లేదా, మోటివేషన్ కూడా చాలా ఇంపార్టెంట్, వాళ్ళకున్న అండర్లయింగ్ ఇష్యూస్ ఇవన్నీ చూసుకోవాలి. దాంతోపాటు వాళ్ళ యొక్క మసిల్ పవర్ ఎంత ఉన్నది అనేది కూడా ఇంపార్టెంట్. తర్వాత ఈ సందేహంలో నేను వచ్చిన తర్వాత ఓకే, జాయింట్స్ రీప్లేస్ చేసే చోట మనం ప్రెమిసెస్లో కనుక కకృతి పడితే జాయింట్లో ఇన్ఫెక్షన్ వస్తే చాలా ఇదవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మాది ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో ఆవులు గేదెలు ఉంటాయి. మా బాబాయ్ ఏం చేశాడు, ఏదో కొత్త ఆవు వచ్చినప్పుడు అది గబుక్కున కొమ్ముతో ఇలా ఇస్తున్నప్పుడు చేయికి ఫోరామ్ ఇరిగిపోయింది. ఇరిగిపోతే ఏముంది, చిన్నదే కదా ప్లేట్ వేయిద్దాం అని చెప్పి లోకల్గా ఉన్న ఒక వేరే టౌన్లో ఏదో వేయించారు. అది రెండోసారి నేను వెళ్ళేసరికి చెయ్యంతా ఉబ్బిపోయి ఇన్ఫెక్షన్ వచ్చి అయిపోయింది. సో అప్పుడు నేను చూసి ఏంటి ఇలా అంటే ఇట్లా చిన్నగా ఇన్ఫెక్షన్ వచ్చి చెయ్యి ఎత్తి పెట్టుకుంటే సరిపోతుంది అని అన్నారు. చెయ్యి ఎత్తి పెట్టుకుంటే ఇన్ఫెక్షన్ ఎక్కడికి వెళ్తుంది, ఆకాశంలోకి వెళ్తుందా? తప్పు. సో దాన్ని ఓపెన్ చేసి ఇన్ఫెక్షన్ తీసి ఆ ఫారెన్ బాడీ తీయాల్సి వచ్చింది. అలాగే ఒక హాస్పిటల్ యొక్క థియేటర్ ప్రెమిసెస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో నీ ఆపరేషన్లో సో పేషెంట్ ఫ్యాక్టర్స్, రెండోది డాక్టర్ యొక్క క్వాలిఫికేషన్స్. ప్రతి ఒక్కళ్ళు డాక్టర్ గొప్పడైతే అన్నీ సరిగ్గా అయిపోతాయి, ఇది తప్పు. తర్వాత హాస్పిటల్ యొక్క ప్రెమిసెస్, ఈ మూడు కారణాలు ఉంటాయి. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఎపిసోడ్ 2 నేను అడగాల్సింది ఏంటంటే, ఒక కీలు ఒకసారి చేయించాలా, రెండు కీళ్ళు ఒకసారి చేయించాలా అనేది క్వశ్చన్. సో ఆ ఒక క్వశ్చన్కి మా దగ్గర నీ ఎక్స్పర్ట్ ఒక ఆయన ఉన్నారు, హరినాథ్ గారు. ఒకసారి కనుక్కుని చూద్దాం. Thank you very much. నీ అంటే నువ్వు కాదు, కీళ్ళు. Thank you.